సో హలో గాయ్స్, ఎలా ఉన్నారు? Welcome back to Fast Wheels Telugu. చాలామంది నన్ను యూట్యూబ్లో కమెంట్ చేస్తున్నారు, so two to six lakh బడ్జెట్లో ఏ ఏ కార్స్ ఉన్నాయి వాటి గురించి చెప్పమని చెప్పి. అందువల్ల నేను మాదాపూర్ ఐ కార్స్కి వచ్చాను. ఈ వీడియోలో అందరికీ నచ్చే cars two to six lakh బడ్జెట్లో కవర్ చేయబోతున్నాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఏమాత్రం మిస్ చేయకండి, ఓకేనా? ఇప్పుడు ఎంప్లాయీతో మాట్లాడి వెహికల్ ప్రైస్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. సో మనతో పాటు ఎంప్లాయీ శ్రీనివాస్ గారు ఉన్నారు, మనకు వెహికల్ ప్రైస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
హాయ్ సార్, బాగున్నా సార్. వెహికల్స్ అవును, బాగుంది బాగుంది సార్.
నేను ఒక వీడియో ఇస్తాను కదా, ఇన్స్టాగ్రామ్ వీడియో, ఎలా ఉంది రెస్పాన్స్? అవునా?
ఓ ఫోర్ వెహికల్స్ అయితే క్లోజ్ అయినాయి.
ఓకే. సో నా ఫాలోవర్స్ ఈరోజు అడిగే క్వశ్చన్ ఏంటంటే, లో బడ్జెట్లో అడుగుతున్నారు టూ టు సిక్స్ ల్యాక్స్లో.
Two to six lakhs okay.
Two to six lakhs A A cars ఉన్నాయి?
ఇప్పుడు ప్రెసెంట్లీ ఉన్న స్టాక్లో అయితే మీకు డిజైర్ ఉంది, పోలో ఉంది, ఓ వ్యాగనార్ ఉంది, శాంట్రో ఉంది, రిట్జ్ ఉంది. చూపిస్తాను ఒకసారి వెహికల్స్, ఒకసారి చూసుకోండి సార్.
ఇందాక మీరు టూ ల్యాక్ బడ్జెట్లో ఉన్నాయి కదా, ఏమేమి ఉన్నాయి?
స్విఫ్ట్ డిజైర్ ఇది two thousand nine model, V X I model, petrol variant, seventy thousand తిరిగింది వెహికల్.
okay,
ఇది వచ్చేసి మీకు ఫైనల్ ప్రైస్ వచ్చి టూ సిక్స్టీ ఫైవ్కి వస్తుంది vehicle.
Two sixty five అంతేనా?
two sixty ఫైవ్కి ఫైనల్ ప్రైస్,
పెట్రోల్ డీజిలా?
Petrol version.
So guys చూడొచ్చు, వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ లోపల ఇంటీరియర్ ఎలా ఉందో కూడా చూపిస్తాం మీకు, రండి.
చూడండి,
లోపల చూడొచ్చు ఇంటీరియర్, ఇంటీరియర్ అయితే చాలా బాగుంటే చాలా బాగుంది. టూ థౌజండ్ నైన్ మోడల్. అంత ఫిట్నెస్ ఎప్పుడు దాకా ఉంటుందన్నా?
ఫిట్నెస్ ఇంకా ఫోర్ మంత్స్ ఉంది. ఆ ఫోర్ మంత్స్ తర్వాత మనం ఫిట్నెస్ చేయించుకోవచ్చు.
ఓకే, చేయించుకోవాలి.
ఫైవ్ ఇయర్స్ ఫిట్నెస్ దాకా వ్యాలిడ్ వస్తుంది
సో చాలామంది మారుతి స్విఫ్ట్ డిజైర్ అడుగుతున్నారు, వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. వీటి ప్రైస్ గురించి తెలుసుకుందాం. చెప్పను అన్న.
సార్. ఇది వచ్చేసి two thousand twelve model, ninety thousand showroom driven, two thousand kilometers ముందే ఈ బండి కూడా సర్వీస్ అయింది. ఇది మనం వచ్చేసి five lakhs thirty thousand negotiable చెప్తున్నాము. ఫోర్ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ థౌసండ్కి ఫైనల్గా వస్తుంది price.
So four lakh twenty five thousand.
Twenty five thousand. ఇంకో ten thousand rupees ఏమైనా ట్రై చేసి అడ్జస్ట్ చేసి ట్రై చేస్తా కూడా, ఫోర్ ల్యాక్స్ టెన్ థౌసండ్ కూడా try చేస్తా.
So okay, petrol డీజిలా?
Diesel version, showroom track ninety thousand showroom track ఉంది.
Diesel అన్నా? అవునా?
బండి సర్వీస్ అయ్యి టూ థౌసండ్ కిలోమీటర్ అయితే డైరెక్ట్ ఈడికే వస్తుంది వెహికల్.
ఒకసారి లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. సో గాయ్స్ చూడొచ్చు, ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది. సో మనకు అందరికి తెలిసిందే, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఇవే ఉంటాయి.
మీకు సీట్ కవర్స్ అన్నీ
సో బేసిక్ ఫీచర్స్ ఉంటాయి, బట్ వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
అంటే A C power steering, four power windows, ఇది కామన్ స్విఫ్ట్ డిజైర్లో వీడిఐలో.
సో డీజిల్ ఎంత వస్తుంది మైలేజ్?
ట్వంటీ వస్తుంది పక్క, ఎయిటీన్ టు ట్వంటీ పక్క వస్తుంది.
ట్వంటీ. ఓకే, ఇంకా అది లో బడ్జెట్లో ఇంకేమున్నాయి?
ఇది వచ్చి two thousand eleven model, petrol, i twenty Asta top end version. ఇది వచ్చేసి మనం త్రీ ఫిఫ్టీ నెగోషియబుల్ చెప్తున్నాము. రేపటికి ప్రైస్కి అయితే మీకు three lakh two lakhs sixty five థౌసండ్కి ఇప్పిస్తాను ఇది.
సో గాయ్స్ విన్నారు, మనకు టూ టూ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్లో వస్తుంది. Two thousand eleven model, పెట్రోలా?
Eleven model, petrol petrol Asta top end ఇది I ట్వంటీలో
Petrol. ఓకే, ఎలా ఉంది వెహికల్ కండిషన్? బాగుందా?
బాగుందండి ఇది.
రైట్, నెక్స్ట్ మనకు వెళ్దాం. సో గాయ్స్ చాలామంది ఫోర్డ్ వెహికల్స్ అండర్ టూ ల్యాక్స్లో అడుగుతున్నారు, వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. చెప్పను ఏమో.
సార్ ఇది వచ్చేసి two thousand ten model, petrol version, E X I variant. ఇది వచ్చేసి మనం two lakhs eighty five thousand negotiable పెట్టాము. అంత ప్రైస్కి ఏం లేదు. వన్ నైంటీ దాకా ట్రై చేస్తాను. One eighty to one ninety మధ్యలో ఇప్పించేస్తాను వెహికల్.
సో గాయ్స్ విన్నారు, మనకు one lakh eighty thousand or one lakh ninety థౌసండ్లో వస్తుంది.
One eighty to eighty five మధ్యలో క్లోజ్ చేస్తాను వెహికల్.
సో పెట్రోల్ వెహికల్ కదా?
Petrol version,
okay, so vehicle అంటే చాలా అంటే చాలా బాగుంది, రెడ్ కార్లో ఉంది.
నీట్గా ఉంది, వెయిట్ కానీ రెడీ టు యూజ్ ఉంది వెహికల్. పెట్రోల్ పోసుకొని నడిపించుకోవడమే డైరెక్ట్.
ఓకే, అంతేనా? రిపేర్ ఏముండదా?
రిపేర్ ఏం లేదు, జనరల్ సర్వీసింగ్ కూడా అవసరం లేదు. ఒక ఫైవ్ థౌసండ్ కిలోమీటర్ తర్వాత జనరల్ సర్వీసింగ్ చేయించుకోండి.
అవునా? ఫిట్నెస్ ఏముంటుంది?
టెన్ మోడల్ ట్వంటీ ఫైవ్ దాకా ఫిట్నెస్ ఉంటుంది.
అవునా? సో గాయ్స్, చాలామంది టాటా నానో కార్స్ అడుగుతున్నారు అండర్ టూ ల్యాక్స్లో ఆటోమేటిక్ వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. చెప్పను.
ఇది వచ్చేసి టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్. ఇది వచ్చేసి టాప్ ఎండ్ వర్షన్. ఇది మనం నెగోషియబుల్ వచ్చేసి two lakhs forty five thousand negotiable చెప్తాం. టూ టెన్ టూ ఫిఫ్టీన్ మధ్యలో ఏమైనా క్లోజ్ చేస్తాను వెహికల్.
ఆటోమేటిక్గా?
ఆటోమేటిక్,
సో ఎలా ఉంది వెహికల్?
రెడీ టు యూస్. నాలుగు నాలుగు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి.
అవునా?
లోపల ఇంటీరియర్ కూడా చూడండి, ఇంటీరియర్ కూడా ఎంత నీట్ ఉందో.
అవునా? లోపల టాటా నానో. సో ఇది ఆటోమేటిక్. సో లెజర్ సీట్స్ ఇచ్చారు. సో సీట్స్ చాలా బాగుంటాయి, చాలా బాగున్నాయి. ఎవరైతే మీకు one two lakhs two lakh ten థౌసండ్లో కారు కొనాలి, చిన్న కారు కొనాలంటే టాటా నానోకి వెళ్ళొచ్చు.
సార్ ఇది వచ్చేసి two thousand eighteen model Highline plus. ఇది ఇది మన కోడింగ్ ప్రైస్ వచ్చేసి seven lakhs thirty five thousand negotiable పెట్టినాం. Final to final six lakhs thirty థౌసండ్కి వస్తుంది.
Six lakh thirty thousand.
Thirty thousand, fifty three thousand driven,
అవునా? సో మోడల్ ఏదన్నా ఎయిటీనా?
eighteen model,
so guys లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. Two thousand eighteen model Volkswagen Highland ఇది. సో డోయల్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఇక్కడ ఎయిర్ బ్యాగ్ అక్కడ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, టచ్ స్క్రీన్ ఉంటుంది. డోయల్ ఎయిర్ బ్యాగ్సా?
dual air bags వస్తాయి.
ఓకే. ఎలా ఉందన్న vehicle condition?
Excellent condition, ready to use.
అవునా? సో చూడొచ్చు, సీట్స్ కూడా లెదర్ సీట్స్ ఇచ్చారు. సో చాలా అంటే చాలా బాగున్నాయి. సో మనం రేర్ సైడ్ కూడా చూద్దాం.
మీకు ఏమీ వర్క్ లేదు, కేవలం పెట్రోల్ పోసుకోండి, నడిపించుకోండి.
సో మాన్యువలే కదా?
మాన్యువల్.
సో గాయస్ మనం ఒకసారి rear side so rear side చూడొచ్చు. రేర్ సీట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. సో త్రీ నెంబర్స్ ఈజీ కూర్చోవచ్చు. అక్కడ ఏసీ వెంట్ ఉంటుంది. సో చాలామంది టాటాలో ఆల్ట్రోజ్ అడుగుతున్నారు, ఎందుకంటే మనకు బిల్డ్ క్వాలిటీ బాగుంటుంది, అలాగే ఫైవ్ స్టార్ రేటింగ్ ఉంటుంది. సో అందువల్ల ఎక్కువ మంది నన్ను అడుగుతున్నారు. చెప్పను ఏమో.
ఇది వచ్చేసి two thousand twenty two X Z అనే వేరియంట్ వచ్చేసి మనం కోటింగ్ ప్రైస్ వచ్చేసి ఖాళీ సిక్స్టీన్ సిక్స్టీన్ థౌసండ్ తిరిగింది vehicle. Petrol version sixteen thousand kilometer తిరిగింది. ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పెట్టినాం, నెగోషియబుల్. మాట్లాడుకుంటే ఎయిట్ ల్యాక్స్ వరకు ఏమైనా ట్రై చేయొచ్చు.
ఎయిట్ ల్యాక్లో వస్తుందా?
Seven eighty above eight lakhs మధ్యలో ఎక్కడైనా క్లోజ్ చేయొచ్చు vehicle.
okay, New price ఎంత అది?
న్యూ వెహికల్, కొత్త వెహికల్ అరౌండ్ లెవెన్ ల్యాక్స్ దాకా ఉంటుంది ఇప్పుడైతే, లెవెన్ దాకా ఉంటుంది.
లెవెన్ ల్యాక్స్ ఉంటుందా? సో గాయస్ ఇది రెండు వేల ఇరవై రెండు మోడల్ పెట్రోల్ వెహికల్, అరౌండ్ మనకు eight lakhs or eight lakh ten thousand అని చెప్తున్నారు. సో మంచి
Around eight seven point eight నుంచి ఎయిట్ దాకా ఏమైనా క్లోజ్ చేస్తాను వెహికల్.
ఒకసారి ఇంటీరియర్ చూద్దాం.
చూడండి ఒకసారి.
సో గాయస్ టాటా ఆల్ట్రోజ్ లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. చెప్పండి ఫీచర్స్ ఏమో సార్?
ఇది టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఇది ఇది మీకు climate control, A C, inbuilt stereo system, dual air bags, tilt steering, ఇక అన్ని టాప్ ఎండ్, ఇక top end version.
Touch screen అన్నీ ఉంది కదా?
Touch screen వస్తుంది,
ఓకే, మాన్యువలే కదా?
మాన్యువల్.
ఎంత వస్తుంది మైలేజ్?
ఎయిటీన్ వస్తుంది
ఎయిటీన్ వస్తుందా? సూపర్. చలో చెప్పండి ఏ మోడల్ ఇది?
సార్. ఇది వచ్చేసి two thousand nineteen model Seltos, second variant vehicle, automatic diesel, automatic diesel.
Automatic.
ఇది వచ్చేసి సెవెంటీ నైన్ థౌసండ్ తిరిగింది వెహికల్.
ప్రైస్ అన్న?
ఒకసారి ఫీచర్ ప్రైస్ వచ్చేసి మనం ట్వెల్వ్ ఫిఫ్టీ నెగోషియబుల్ చెప్తున్నాము. లెవెన్ ఫిఫ్టీ ఆ ప్రైస్లో ఏమైనా క్లోజ్ చేస్తాను వెహికల్ని ఎట్లయినా.
ఓకే. సో మోడల్ ఏదన్నారు?
Nineteen model.
So guys చూసారా మనకు two thousand nineteen model. So vehicle చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది, ఎక్కడ డ్యామేజ్ లేదు.
ఫీచర్స్ చూడండి,
సో లోపల ఇంటీరియర్ కూడా మీకు చూపిస్తాను. కియా కార్లో లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూడొచ్చు. ఇది ఆటోమేటిక్, మనకు లెజర్ సీట్స్ ఇచ్చారు. సీట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. సో మోడల్ ఏదన్నారా?
Nineteen model.
So nineteen model ఇది. సో ఆటోమేటిక్ కాబట్టి మనకు టచ్ స్క్రీన్ అన్నీ ఉంటాయి.
టాప్ ఎండ్కి మిడిల్ వేరియంట్కి ఫీచర్స్ వచ్చేసి మీకు ఓన్లీ సన్ రూఫ్ రాదు, పుష్ స్టార్ట్ బటన్ కూడా వస్తుంది దీనికి.
అవును, ఆటోమేటిక్ కదా.
స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటుంది, ఆటోమేటిక్ వెహికల్, టచ్ స్క్రీన్ వస్తుంది.
ఓకే
క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఒకటి, సన్ రూఫ్ ఒకటి రాదు. టాప్ ఎండ్కి దీనికి వేరియంట్ అంతే డిఫరెన్స్.
ఓకే
మీకు సెడాన్ వెహికల్ ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటే వెహికల్ ఉందండి. ఇది two thousand twelve model Highline top end vehicle. ఇది మనకి ఎయిటీ ఎయిట్ థౌజండ్ తిరిగింది. Two thousand twelve model. Customer expectation వచ్చేసి ఫోర్ సెవెంటీ ఉంది. బెస్ట్ ప్రైస్ అంటే ఫోర్ ల్యాక్స్ త్రీ నైంటీ వరకు కస్టమర్తో మాట్లాడేసి క్లోజ్ చేద్దాం. బండి అయితే జెన్యున్ ఉంది.
సో గైస్ విన్నారా మనకు two thousand twelve model. So three point nine lakhs అన్నారు. సో చూడొచ్చు, వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. హైలాండ్ ఇది
Highline top end one one point five diesel variant.
one point five litre engine. Okay so guys ఇది one point five litre engine, so diesel vehicle ఇది. నెక్స్ట్ మోడల్ ఏముంది?
నెక్స్ట్ వచ్చేసి ఇది చూసుకున్నట్లయితే మీరు two thousand sixteen model Honda City ఉంది. ఇది వచ్చేసి పెట్రోల్ వేరియంట్ అండి. Two thousand sixteen sixty eight thousand తిరిగింది.
సో గాయస్ చూసారు మాకు two thousand sixteen model. So six lakh fifty thousand ఉంది. ఎంత ప్రైస్ వస్తుంది?
ఫైవ్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ వరకు price చేద్దాం.
So five lakh eighty five lakh eighty thousand. So ఇది పెట్రోల్ వెహికల్. సో చాలా మంచి ప్రైస్ అని చెప్పచ్చు, ఫైవ్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ అంటే two thousand sixteen model. So ఎలా ఉంది vehicle condition?
two thousand Sixteen vehicle అయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ నాన్ యాక్సిడెంట్లో, నాన్ ఫ్లడ్డ్, మీకు ఇంజిన్ కూడా రిపేర్ అవ్వలేదు. బండి అయితే జెన్యున్ వెహికల్ ఉంది.
సరే నెక్స్ట్ ఉంది
నెక్స్ట్ వచ్చేసి ఇది Honda City two thousand fourteen model diesel variant. ఎవరన్నా టాప్ అండ్ సన్ రూఫ్ ఉన్న వెహికల్ ఎవరన్నా చూడాలి అనుకుంటే ఇది బెస్ట్ ఆప్షన్గా ఉంది ఈ బండి వచ్చేసి.
ప్రైస్ బ్రో
ఇది ప్రైస్ వచ్చేసి మనకి seven lakh fifty thousand expect చేస్తున్నాడు కస్టమరు. మాట్లాడదాము, మాట్లాడేసి బెస్ట్ బెస్ట్ ప్రైస్లో ఇప్పిస్తాను. మీరైతే వచ్చి ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేయండి.
ఎంత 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 ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
ఇది మ్యాక్స్ అంటే మనం ట్రై చేద్దాం sir six lakh seventy thousand వరకు.
మోడల్ ఏదన్నారు?
ఇది వచ్చేసి two thousand fourteen model.
So guys విన్నారు మాకు two thousand fourteen model around మాకు సిక్స్ పాయింట్ సెవెన్ ల్యాక్స్ అన్నారు. సో ప్రైస్ అయితే నెగోషియబుల్ అవుతుంటుంది, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. సో గాయస్ చూసారా అంటే మనం ఐ కార్స్లో చాలా కార్స్ మనం కవర్ చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే అన్నతో కాంటాక్ట్ అవ్వండి. సో ఇతనితో కాంటాక్ట్ అవ్వండి, శ్రీనివాస్ గారితో. మీకు బెస్ట్ కార్ అయితే రికమెండ్ చేస్తాడు. So thank you so much అన్న.
Thank you.
చూసారు కదండి, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.